ఏమంటా మీ బావ చేస్తే ఎత్తలా? ఇప్పుడు నాలుగు సార్లు చేసిన, రెండు సార్లు రెండు వేసినా ఆడలేదు. చేసి చెప్పు.
ఆ గడియా వస్తాం మళ్ళీ చెర్లేక.
ఆ? మధ్యాహ్నం వస్తా ఇంకా.
ఆ గడియ దీని ధరని పెట్టిన ఆ గడ ఎవరు ఎత్తుకెళ్ళిపోయారా? తెప్ప ఎత్తుకెళ్ళిపోయినారు.
ఆ కర్ర ఉందా?
ఎవరిదో ఆడు ఉండింది ఇది పక్క ఖాళీ స్థలంలో ఆడ పెట్టి.
బరువు కూడా కర్ర.
ఈ మధ్య దీనే కదా ఆడుతున్నది నేను.
ఎల్ల తీరా ఒక రోజా.
పోదాం పా, ఎప్పుడు పోదామా? ఈరోజు అది ఖాళీ లేదు.
నువ్వు ఖాళీగా ఫోన్ చెయ్యి ఎప్పుడైనా, రేపైనా ఎల్లుండైనా రోజు.
పోదాం పోదాం పోదాం.
కూడా గడిపించుకోవాలా. కొత్త కర్రలు వచ్చినాయి కూడా.
ఏడా
ఆడలే చెట్టు పంట లోపల పట్ల ఆ అంగడ.
పోదాం. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనేమో చెరువులో లోపల ఉన్న బోన్లన్నీ మిట్టకి తెచ్చి పెడుతున్నాను. వర్షాకాలం కదా, కొట్టుకుపోతాయేమో అని. అలాంటిది దరికొచ్చిన తర్వాత ఏంటంటే నీళ్ళు బాగా ఎండిపోతుందండి మా చెరువు. అంటే ఎండలకాలం ఎండినట్టు ఎండిపోతుంది. ఒకసారి మీరు కూడా చూద్దరు. ఈ బోన్ వచ్చి పూర్తిగా మునిగిపోయినది. మనకి పెద్ద వాలక చేప కూడా పడింది కదా ఈ బోన్లోనే. ఇప్పుడైతే ఇక్కడ నీళ్ళు చూడండి ఎంత లోతున్నాయో, ఎండిపోయింది. ఇప్పుడు ఎన్ని ఎన్ని మళ్ళీ లోపలికి తీసుకెళ్ళాలి, పెద్ద పని. చేపలు అంటే చేపలు పడవండి, ఎండిపోయింది కదా, ఎట్ట పడతాయి. ఇది కాక ఇంకా లోపల కూడా ఉన్నాయి బోన్లు, అక్కడికైతే తెప్ప బాదు. నేను వచ్చి రెండు రోజులు అవుతుందండి. ఈ రెండు రోజులకే ఇంత మార్పు వచ్చేసింది చెరువు. మరి ఇంత ఈ రెండు రోజుల్లోనే ఇంత మార్పు అండి. లోపల ఉన్నాయి, మెట్లు ఉన్నాయి, వాటిని తీసుకురావాలి ఇప్పుడు వెళ్ళి, తప్పదు. లేకుంటే వాటిల్లో చేపలు పడవు, ఏం పడవు, అవి మాత్రం అలాగే ఉంటాయి. బర్రెలు అలాంటివి ఏదైనా తొక్కేస్తాయి వృధాగా. మా మామ పెట్టినాడు ఇటు సైడ్ బోన్లు అన్నీ అన్నీ ఎత్తుకెళ్ళిపోయాడు ఆయన. ఆయన చాలా తెలివిగలవాడు. పడవైతే పోదండి.
పెద్ద కొరమేని ఒకటిన్నర కిలో ఉంటుంది కొరమేని. అది పడింది కూడా మెట్టనే. మళ్ళీ పడుతుందని నేను అక్కడ పెట్టాను బోను. Time bad luck, time అయితే బాగలేదు మనకి, అస్సలు ఎండిపోయింది. ఇదిగో ఈ బౌండ్లో మనకి పెద్ద కొరమేను పడింది ఈరోజు. ఈ బౌండ్లో అసలు ఏం చేపలు పడంటే ఏమీ పడను. వావ్, ఏదో ఉన్నట్టుంది, నిజమేనా? ఏం లేదు, కష్టం అండి పడేది. ఎండిపోయిందిగా బాగా. ఇక్కడ మా మామ బోను కూడా ఉండింది, ఆయన ఎత్తుకెళ్ళిపోయాడు. ఓ ఉంది, ఆయన బోను ఎండిపోయింది ఉంది కూడా. ఇది మా మామ బోను. దీనికి చేపలు అట్టే పడి దీని మందలో మర్చిపోయినట్టున్నాడు మానుడు. చేపలు పడి చచ్చిపోయి ఉన్నాయి కూడా దాంట్లో. చేపలు మర్చిపోయాడు దీంట్లో. ఇక్కడ బోన్ పెట్టి మర్చిపోయి ఉన్నాడు, చెప్పాలి. ఇలా పాములు కూడా ఉంటాయి, జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఇక్కడ ఉంది మనది. మా మామ తెచ్చి ఆడ పెట్టున్నాడు ఒక బోను మళ్ళీ. ఇది ఆయనదే. ఆయన చూడండి ఆడ పెట్టున్నాడు తీసుకొచ్చి, ఆయనది ఇది. ఇదిగో ఇది మన బోను. ఎన్ని లోపలికి తీసుకెళ్ళాలి ఇప్పుడు, ఏమి లేవు. చూడండి ఎలా జరిగింది ఈరోజు. మరీ దారుణంగా తగ్గిపోయినాయి అబ్బా నీళ్ళ.
ఈయన బోన్లో మాత్రం చేపలు ఉన్నాయి. ఈయన ఎక్కడే ఉన్నాడు పక్కనే. ఈయన మందలు మర్చిపోయి ఉన్నాడు, చెప్తా. యా తెప్పకాడికి వచ్చేసాను. బొడ్డు బౌన్లు పెట్టుకున్నానికి అవకాశం ఉందో చూస్తున్నా ఇటు సైడు. ఈరోజు ఐదు బౌన్లు ఎత్తినా కానీ ఒక్క చేప కూడా పడలా. ఒక్క చేప కూడా పడలేదన్నాను, ఒక్క చేప పడింది ఐదో బౌన్కి. ఫ్రెండ్స్ చెప్పాలంటే ఈ బౌన్లు పెట్టినప్పుడు ఈ పూర్తిగా మునిగిపోయినాయండి. ఇప్పుడు చూడండి ఎంత గట్టిగా పడిపోయినాయో. అబ్బా సరే ఎంత చేప ఉందండి. రెండు చేపలు పడ్డాయి. దాదాపు చాలా బౌన్లు అయితే చూసాం మనం. దీంట్లో పడ్డాయి కానీ చిన్న చేపలు.
ఫ్రెండ్స్, లాస్ట్ బోను చీకటిగా ఉందండి, సూర్యుడు ఇటు సైడే ఉన్నాడు. లాస్ట్ బోన్లో ఏమీ లేవు. చీకటిగా ఉన్నా చీకటిగా లేకపోయినా ఏం పర్వాలేదు, ఏమీ లేవు కాబట్టి అనమాట అండి. ఇప్పుడు ఈరోజు మన చేపల వేట ఏ మాదిరి పడిందో చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఇంత దారుణంగా జరగద్దని చేపల వేట నేను ఎప్పుడు ఊహించలేకపోయానండి. పడతా పడతా ఉండి చాలా ఘోరంగా పడ్డాయి. యా, చాలా ఘోరంగా పడ్డాయండి చేపలు. చూడండి ఫ్రెండ్స్, ఈ అనమాట ఫ్రెండ్స్ ఈరోజు మన చేపల వేట చాలా దారుణంగా పడ్డాయి. ఈరోజు చేపలు పడని దానికి కారణం ఏంటంటే మన తెప్పనైతే ఏరే వాళ్ళు వేసుకెళ్ళిపోయారు, అందుకని ఏరే వాళ్ళు తెప్పేసుకొచ్చాను కాబట్టి అంత కలిసి రాలేదని నేను అనుకుంటున్నాను. అయిపోయినాయండి, రెండే రెండు పట్లకి చేతి ఎత్తేస్తే అయిపోయినాయి. అదనమాట ఈరోజు చేపల వేట ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందండి, మంచి చేపలు పడుతూ ఉంటాయి. అలాంటి వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడైతే నీళ్ళు తగ్గిపోతున్నాయి కాబట్టి చేపలు కూడా పడట్లేదు. ఈ టైంలో నీళ్ళు తగ్గకూడదు, ఈ టైంలో నీళ్ళు పెరుగుతూ ఉంటే చేపలు పడతాయండి. ఎండాకాలం అయితే తగ్గచ్చు, కానీ ఇది వర్షాకాలం కదా, ఈ టైంలో నీళ్ళు తగ్గకూడదు అనమాట. అందుకని చేపలు పడట్లేదు. ఇదే ఫ్రెండ్స్ వీడియో చూసారుగా. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేసేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.